హాయ్ అండి, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. టాలీవుడ్ ఇండస్ట్రీ హీరోలు, హీరోయిన్లు, ప్రొడ్యూసర్సు, అలాగే డైరెక్టర్స్ వీరికి, అలాగే పోలీసులకి, అలాగే తెలంగాణ ప్రభుత్వానికి మధ్య జరుగుతున్న వాగ్వివాదం గురించి మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అలాగే అల్లు అర్జున్ గారు ఈరోజు పోలీస్ మిత్రులైనటువంటి ఏసీపీ గారు కూడా ఆయన విలేకరుల మిత్రుల సమావేశం పెట్టి మాట్లాడటం జరిగింది. సరే, వారి రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడిందో మనం చూసాం, అల్లు అర్జున్ గారు ఏం మాట్లాడిందో మనం చూసాం, అలాగే ఏసీపీ విష్ణుమూర్తి గారు కూడా మాట్లాడిన విషయాలన్నీ మనందరికీ తెలిసినాయి. రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్ కట్గా చెప్పారు ఏంటి అనేది, తెలుగు ఇండస్ట్రీ గురించి, తెలుగు ఇండస్ట్రీలో ఉన్న పెద్దల గురించి, హీరోల గురించి మాట్లాడిన విషయాల గురించి మాట్లాడుకునే ముందు ఒక విషయం మనం ఒకసారి చర్చించుకోవాలి. సరే, కొంతమందికి నచ్చినా నచ్చకపోయినా ఈ విషయాన్ని మాత్రం మన వ్యూవర్స్, మన సబ్స్క్రైబర్స్ దృష్టికి తీసుకురావడం మాత్రం మా బాధ్యత. సరిగ్గా గుర్తుండే ఉంటుంది, 2019లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఆయన ముఖ్యమంత్రిగా ఆయన పదవి చేపట్టిన తర్వాత కనీసం తెలుగు ఇండస్ట్రీ నుంచి ఏ ఒక్కరూ కూడా ఆయనకి అభినందనలు చెప్పే సాహసం కానీ, లేకపోతే ఈయన ముఖ్యమంత్రి కాదు అనే విధంగా ఆయన్ను ట్రీట్ చేశారు. ఆ తరువాత జరిగిన కార్యక్రమాలన్నీ మనం చూసాం. అప్పటి ముఖ్యమంత్రి గారు, ఇప్పటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఏం చెప్పారు అంటే, పెద్ద సినిమా అయినా చిన్న సినిమా అయినా రేట్లు పెంచకూడదు, పెద్ద సినిమాలకు రేట్లు పెంచితే చిన్న సినిమాలు నష్టపోతాయి, ఈ బెనిఫిట్ షోలు ఇలాంటివి వేయడం వలన చిన్న సినిమాలు నష్టపోతాయని చెప్పేసి అప్పట్లో ఆయన క్లియర్ కట్గా చెప్పాడు. అయితే ఈ విషయాలు చెప్పినప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా ఆయనని ఎలా ట్రీట్ చేశారంటే, అసలు ఎవరు ఎలా నిందించారంటే, కింద కెమెరా బాయ్ నుంచి ప్రొడ్యూసర్, డైరెక్టర్లు, మేధావులు, మెగాస్టార్లు, పవర్ స్టార్లు, లేకపోతే ఇంకా టవర్ స్టార్లు అని చెప్పుకునే వీరందరూ అనేక విధాలుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద విద్వేషం పెంచుకొని, మా సినిమాలకి రేట్లు పెంచమన్నామంటే జగన్మోహన్ రెడ్డి గారు పెంచడం లేదు, ఈయన కేవలం పవన్ కళ్యాణ్ మీద కోపంతో మా మీద ఈ కోపం చూపిస్తున్నాడు అనే విధంగా వీరు మాట్లాడటం జరిగింది. అయితే మరీ ముఖ్యంగా వీరు మాట్లాడిన మాటలు అప్పుడు కొంతమంది పెద్దలైతే ఒక ఆయన ఏమన్నాడంటే, ఏమయ్యా ఏం jagan, నేను నీ దగ్గరకు వచ్చి నిన్ను అడగాల, నేను టికెట్లు పెట్టి పెంచుకోవాలని, స్పెషల్ షోలు వేసుకోవాలని, బెనిఫిట్ షోలు వేసుకోవాలని నిన్ను అడగాల jagan అనే విధంగా ఒక ఆయన మాట్లాడుతాడు. jagan మేము రెంట్లు పెంచుకుంటాం, పెంచుకోవద్దని చెప్పడానికి నువ్వెవరు jagan అని ఒక ఆయన మాట్లాడిండు. మమ్మల్ని టాలీవుడ్ ఇండస్ట్రీని పూర్తిగా అవమానిస్తున్న jagan అంటూ ఒక ఆయన మాట్లాడిండు.
jagan మమ్మల్ని ఎదుర్కోలేక, లేకపోతే పవన్ ఎదుర్కోలేక jagan టాలీవుడ్ ఇండస్ట్రీని మొత్తాన్ని ఆయన వీరి మీద కక్ష తీర్చుకుంటున్నాడని ఒక ఆయన మాట్లాడిండు. పవన్ అన్నను నిలబెట్టి పవన్ మీద కక్షను చిరంజీవి గారిని ఇంటికి పిలిపించి రోడ్డు మీద నిలబెట్టాడని ఒక ఆయన అంటాడు. ఇండస్ట్రీ నుంచి హీరోలందరూ వెళ్తే వారికి ఇంట్లో కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వలేదని ఒక ఆయన అంటాడు. అక్కడ జరిగిన విషయాలు ఎవడూ పట్టించుకోకుండా చిరంజీవిని అవమానించాడనో, లేకపోతే ఇంకొక హీరోని అవమానించాడనో, లేకపోతే నాగబాబును అవమానించాడనో, మెగా ఫ్యామిలీని అవమానించాడనో ఇష్టం వచ్చినట్టు మాట్లాడినరు. ఇవన్నీ మనం చూసాం, మనకు తెలిసిందే. అయితే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవన్నీ ఏం జరిగినా ఎవరు ఏం మాటలన్నా ఆయన పెద్దగా పట్టించుకోలే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక టాలీవుడ్ ఇండస్ట్రీ కాదు, ప్రతి ఒక్కరు కూడా దుమ్మెత్తిపోశారు. సరే, అది ఏం జరిగింది ఏందనేది అది వేరే విషయం. ఆయన ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి. ఈ విషయం పక్కన పెడితే రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిజంగా ఆయన చెప్పిన విషయాలు, ఆయన అన్న మాటలు కూడా ఒకసారి ఆలోచించాలి. రేవంత్ రెడ్డి గారు అన్న మాటల్ని మరి జగన్మోహన్ రెడ్డి గారి మాటలు అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద విడుచుకుపడిన సినిమా ఇండస్ట్రీ, సినిమా పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఆయన మాటలు సేమ్ అసలు ఇంకా రేవంత్ రెడ్డి గారు అన్న మాటలు ఒక మూట కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనలా. అననప్పుడు మరి ఇన్ని మాటలు మాట్లాడిన ఈ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు రేవంత్ రెడ్డి గారు మరి ఈరోజు ఆయన అన్న మాటలు ఏంటంటే, సినిమా వాళ్ళు ఏమైనా పోటుగాళ్ళా, లేకపోతే పాకిస్తాన్ నుంచి ఇండియాకి ఏమైనా యుద్ధం చేసి పోరాడినరా, లేకపోతే వీళ్ళకేమైనా కొమ్ములు ఉంటాయా, వీళ్ళకేమన్నా కిరీటాలు ఉంటాయా, లేకపోతే దేశంలో ఉన్న చట్టాలు ఈ సినిమా వాళ్ళకు వర్తించవా అంటూ దేశంలో ఎవరికంటే పెద్దవాళ్ళు మీరు, చట్టాలకు కట్టుబడి ఉంటేనే, లేకపోతే మీ తోలు తీస్తాం, మీ ఇష్టం వచ్చినట్టు సినిమా రేట్లు పెంచుకోవడానికి మేము అనుమతులు ఇవ్వడం అంటూ అనేక విధాలుగా రేవంత్ రెడ్డి గారు ఒక భయాన్ని అయితే ఫిలిం ఇండస్ట్రీలో క్రియేట్ చేశారు. మరి ఇప్పుడేమయ్యారు ఈ పెద్దలందరూ? మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారికి చెప్పి సినిమా పెద్దలను అవమానించమని చెప్పారా? జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాట్లాడిన మాటలను ఏం మాట్లాడకపోయినప్పటికీ ఆయన ఇండస్ట్రీని అవమానించాడని, పెద్దలను అవమానించాడని, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఇక పనికిరాడని మాట్లాడిన ఈ పెద్దలందరూ మరి ఈ రోజు ఎటుపోయినారు? ఈ రోజు ఎవరు అవమానించారు? రేవంత్ రెడ్డి గారు క్లియర్ కట్గా ఇప్పుడు కూడా చెప్తున్నాడు ఆయన, ఇక మీదట తెలంగాణలో ఎక్కడ కూడా ఒక బెనిఫిట్ షో వేసుకోవడానికి మేము అనుమతి ఇవ్వము, మీ ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచుకోవడానికి మేము అనుమతి ఇవ్వము. విష్ణుమూర్తి, ఏసీపీ విష్ణుమూర్తి గారు కూడా మాట్లాడుతూ అసలు ప్రొడ్యూసర్లను అయితే వెంట్రుకలతో తీసేస్తే హీరోలను అయితే మీకు యాక్టింగ్లే రావు, నర్తనశాల లాంటి మీరు ఏమైనా సినిమాలు తీస్తున్నారా, లంగా దొంగ లాంటి సినిమాలు తీస్తున్నారు, ఇలాంటి సినిమాలు తీసేదానికి మేమెందుకు భయపడాలి, ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటే మీ తోకలు కట్ చేయకుండా ఉంటాం, మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు తర్పణాలు ఎందుకు ప్రదర్శిస్తారు, ఎంత జాగ్రత్తగా ఉంటే మీకే మంచిది, ఇష్టం వచ్చినట్టు పోలీసుల మీద ప్రభుత్వం మీద మాటలు మాట్లాడితే తాట తీస్తాం, తోలు తీస్తాం అంటూ పోలీసులు కూడా మాట్లాడటం జరిగింది. అసలు కనీసం ఈ సినిమాలలో మహిళలను గౌరవించడం కూడా మీకు తెలియదు అన్నట్టు క్లియర్ కట్గా మాట్లాడారు పోలీసు పెద్దలు కూడా. మరి ఇప్పుడు సినిమాలు తీసే వాళ్ళని, సినిమాలలో నటించే వాళ్ళని కూడా అవమానించేటట్టుగా తెలంగాణ ప్రభుత్వం మాట్లాడలేదా? మాట్లాడలేదు అని చెప్పేసి సినిమా పెద్దలు భావిస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు చిన్న సినిమాలు ఇబ్బంది పడిపోతాయి, మీ పెద్ద సినిమాలకు టికెట్లు పెంచుకుంటే అనే మాట అన్నాడని చెప్పేసి టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం విరుచుపడకపోయిన జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇప్పుడు ఎందుకు విరుచుకుపడటం లేదు అంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్న ఏమన్నా ఆయన పట్టించుకోలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారిని అంటే మనల్ని తాట తీస్తాడు, తోలు తీస్తాడని వణికిపోతున్నారా గజగజ? నిజంగా పోలీసు పెద్దలు కూడా అడిగారు, అసలు మీకు ఆధార్ కార్డులు ఎక్కడున్నాయని. నిజమే కదా, ఆధార్ కార్డులు ఎక్కడున్నాయని వాళ్ళు అడుగుతున్నప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో ఏ ఒక్కరు కూడా మాట్లాడట్లా. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని చూస్తే గజ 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 వణికిపోతుంది. ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, క్రమశిక్షణ అనేది ముఖ్యం ఎవరికైనా, టాలీవుడ్ ఇండస్ట్రీకైనా ఇంకొకరికైనా. జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు కదా అని అందరూ ముఖ్యమంత్రులు అలా ఉంటారు అనుకోవడం పొరపాటే. జగన్మోహన్ రెడ్డి గారు విలువలకు విశ్వసనీయత పాటించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందరూ అలా పాటించారనుకుంటే పొరపాటే. అందువలన టాలీవుడ్ ఇండస్ట్రీ ఇప్పటికైనా పెద్దలతో కలిసి ఈ సమస్యను రేవంత్ రెడ్డి గారితో కలిసి ఆయనకు క్షమాపణలు చెప్పి మరి దీనిని సరిదిద్దుకుంటారా, లేకపోతే ఈ గొడవని ఇంకా పెద్దది చేసుకుంటారా అనేది రాబోయే రోజులు చూడాలి. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వానికి సినిమా ఇండస్ట్రీకి ఒక గ్యాప్ ఏర్పడితే కనుక చాలామంది నిరుద్యోగులు అయిపోతారు, చాలామందికి ఇబ్బందులు పడిపోతారు. ఆ ఇండస్ట్రీ మీద జీవనోపాధి కలిగి జీవనాధారం కలిగించే మంది చాలామంది ఇబ్బందులు పడతారు. కాబట్టి ఈ గొడవను ఇక పెద్దది చేసుకోకుండా సద్దుమణిగే విధంగా పెద్దలు ఏమైనా ప్రయత్నిస్తారా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి, చూద్దాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.